Divine sign, దైవ సంకేతం. శనివారం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. సామెతలు పదిహేడు పద్నాలుగు పదిహేను వచనములు. దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చువాడు, నీతిమంతులు దోషులని తీర్పు తీర్చువాడు, వీరిద్దరూ యెహోవాకు హేయులు. ఈనాటి దైవాంశము యెహోవాకు హేయులు. కీర్తనలు తొంభై నాలుగు ఇరవై ఒకటి. దుష్టులు నీతిమంతుల ప్రాణము తీయుటకై వారి మీద పడుదురు, దోషులని నిర్దోషులకు మరణము విధింతురు. కర్ణాటకలోని కొడగుకు చెందిన సురేష్ అనే వ్యక్తి రెండు వేల ఇరవై ఒకటిలో తన భార్య అయిన మల్లిగే కనిపించట్లేదు అని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయితే ఏడాది తర్వాత తన పక్క గ్రామంలో అస్థి పంజరం ఒకటి కనిపించడంతో అది మల్లిగేదిగా భావించి పోలీసులు ఆమెను సురేషే హత్య చేశాడని భావించి అతన్ని అరెస్టు చేసి భార్యను హత్య చేశాడనే ఆరోపణలతో అతనికి జైలు శిక్ష వేశారు. రెండేళ్లు అతడు జైలు శిక్షను అనుభవించిన తర్వాత ఇటీవల ఓ రెస్టారెంటులో అతని భార్య అయిన మల్లిగే కనిపించడంతో సురేష్ను నిర్దోషిగా జైలు నుండి బయటకు పంపారు. అయితే అమాయకుడైన సురేష్ను జైల్లో పెట్టారు అంటూ కోర్టు పోలీసులపై ఫైర్ అయింది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు ఇరవై నాలుగు ఇరవై నాలుగు. న్యాయముగా తీర్పు తీర్చు వారికి మేలు కలుగును, క్షేమకరమైన దీవెన అట్టి వారి మీదికి వచ్చును. దేవుడు మనల దీవించి నీతిమంతులు దోషులని తీర్పు తీర్చకుండా మనము న్యాయము జరిగించు వారిగా ఉండి క్షేమకరమైన దీవెన పొందుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు న్యాయాధిపతివై మమ్ములను పాలిస్తున్నందుకు నీకు మా వందనములు. మేము న్యాయముగా తీర్పు తీర్చి క్షేమకరమైన దీవెన పొందుటకు మాకు నీ కృప దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.